ఇది కాదన్న అది ఫస్ట్ నేను ఇంకా ఏదో నేను ఇంకా ఏదో ఇది కాదా అనుకున్నాను ఏదో తార్ పై క్రింది కదా అది దాని మీద పడగానే బ్లాక్ పై తిరిగిపోయింది అని ఈయన అదే చెప్తున్నాను కదా మీకు మేము నేను ఇక్కడికి వస్తుంది కాలిపోతుంది కాలిపోతుంది తార్పడానికి పైకి ఎక్కాలి కదా ఎవరైనా నిన్నే కాదా నిన్నే మాయా అంటున్నాను హలో మరి <Five pressing ricochip67> <mess Anyway> <oples> ఏ ఫైర్ ఇంజన్ సేవల గురించి ఏమంటారండి ఆ క్లీనింగ్ కంపెనీ సార్ ఇంజనీర్ పెట్రోల్ కంపెనీ సార్ మార్టి ప్యాక్ వంద కచ్చా మార్టి సర్కిల్ నుండి డాకెట్ కి వెళ్ళ రూట్లు అంటాడ కంటైనర్లంటా చెప్తారు లారీ ఏసీ టెర్మినల్ లారీయా